Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడు పెంచుతున్నారు, పెంచిన డబ్బులు ఎప్పుడు మాకు వస్తాయి అనేసి ప్రజలైతే ఆతృతతో అయితే ఎదురు చూడడం జరుగుతుంది. మరి ఈ డబ్బులు రావాలంటే మరి ఏ నెలలో వస్తున్నాయి, మరి కొత్త వారికి పాత వారికి ఎప్పుడు వస్తున్నాయి తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే క్లారిటీగా అయితే చూడండి. ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా అయితే మీకు అర్థమవుతుంది. మీకు ఈ రోజు నేను చెప్పిన మాటలు అయితే ఖచ్చితంగా అయితే మీకు అయితే ఖచ్చితంగా అయితే వస్తాయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. ఇక పక్కనున్న బెల్ ఐకాన్ గంటను ఆల్ సింబల్ బటన్ గంట సింబల్ నొక్కండి. ఇక ప్రతి ఒక్కరికైతే పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. ఇక మీకు ఈ ఏప్రిల్, మార్చి ఏప్రిల్ డబ్బులు మేలో కానీ, అలాగే మేలో కాకుండా జూన్లో కానీ మీకు ఎలక్షన్స్ అయినాక మీకు ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుంది. అలాగే ఫేక్ సర్టిఫికేట్స్ అనేది సదరం సర్టిఫికేట్ కరెక్ట్గా అయితే చూపించండి. ఫేక్ సర్టిఫికేట్ చూపించకండి, అలాగైతే మీకు రద్దు అవుతున్నాయి. అలాగే ఇక కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, డయాబెటీస్, హెచ్ఐవి బాధితులకు నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఈ రెండు నెలల డబ్బులు వీళ్ళకు కూడా పెరిగిన డబ్బులతో సహా వీళ్ళకు కూడా రావడం జరుగుతుంది. సదరం సర్టిఫికేట్ వీళ్ళు కూడా ఖచ్చితంగా చూపించాలండి. Thanks for watching.